శని దోషాల నుండి ఉపశమనం కల్పించే Sanitrayodasi గురించి ఇప్పుడు చూద్దాం. శనేశ్వరుడికి ప్రీతికరమైన వారం శనివారం. ఆనాడు వచ్చే త్రయోదశిని Sanitrayodasi అంటారు. ఆ రోజు చేసే పూజలకి, జపదానాలకు విశేష ఫలితాలుంటాయి. ముఖ్యంగా ఆనాడు ప్రదోష వేళలో చేసే శివాభిషేకం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. సర్వసాక్షి అయిన సూర్యదేవుడికి ఇద్దరు కుమారులున్నారు. వారు యమధర్మరాజు, శనేశ్వరుడు. వ్యక్తి మరణించిన తరువాత యమధర్మరాజు వారి కర్మఫలాల బట్టి శిక్షిస్తే, శనేశ్వరుడు మనిషి బతికుండగానే సంచిత పాపాల బట్టి దండన విధిస్తారు. ఈ కారణంగా వ్యక్తులు సంచిత పాపభారం తగ్గిపోతుంది. ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు, అన్యాయ మార్గాలను అనుసరించే వారికి శనేశ్వరుడు మిక్కిలి అపాయకారుడని శాస్త్రాలు చెప్తున్నాయి. శని చెడు కార్యాలలో నిమగ్నమైన వారిని పీడిస్తారు. ఎంత దైవాంశ సంభూతులైనా వారు తప్పు చేస్తే వారి కర్మ ఫలితాల బట్టి నిర్దేశిస్తాడు. సత్కార్యాలు చేసేవారికి ఉన్నత భాగ్యాలు అనుగ్రహిస్తారు. ఆయన తన బాధ్యతలను నిజాయితీగా, ఖచ్చితంగా, సమవర్తిగా నిర్వహిస్తారు. ఇందులో ఎటువంటి పక్షపాత బుద్ధి లేదు. దీనికోసం ఆయనను పూజిస్తే చాలు, కానీ భయపడకూడదు. ఈ వాస్తవాన్ని గ్రహించిన మన పూర్వీకులు Sanitrayodasi నాడు శనేశ్వరుని ఆరాధించాలని నిర్దేశించారు. జ్యోతిష్య శాస్త్రం రీత్యా ఆయన శనివారానికి అధిపతి. వ్యక్తి జీవితంలో శనిదశ జరిగే సమయంలో పూర్వజన్మలో జరిగిన దుష్కర్మలను శిక్ష అనుభవించాల్సి వస్తుంది. పైగా అవి శిక్షల్లా కనపడవు, కానీ వాస్తవానికి మనిషిని సన్మార్గంలో నిలబెట్టడానికి పెట్టే పరీక్షలవి. శనికి నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, బెల్లం, నల్ల నువ్వులు, నీలపు వర్ణం కలిగిన పువ్వులతో పూజిస్తే మృత్యుభయం తొలగిపోయి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ప్రశాంతత, అభివృద్ధి ఇస్తాడు. జాతక చక్రంలో శని ప్రతి రాశిలోనూ 2.5 సంవత్సరాలు సంచరిస్తారు. శని ఉన్న రాశికి వెనక రాశి, ముందు రాశికి కలిపి మొత్తం 7.5 సంవత్సరాలు శని సంచరించే కాలాన్ని ఏల్నాడి శని అంటారు. అలాగే చంద్రుడున్న రాశి నుండి శని నాలుగో రాశిలో సంచరిస్తే అర్ధాష్టమ శని అని, ఎనిమిదో రాశిలో సంచరిస్తే అష్టమ శని అని అంటారు. ఇలా ఏర్పడే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏల్నాడు శని దోషాల వల్ల వ్యక్తులు ఏకాగ్రత లోపం, వాహన ప్రమాదాలు, పెద్దల గురించి ఆందోళన, చంచలత్వం పెరిగిపోవటం, ఆరోగ్యంలో చిరాకులు ఏర్పడడం వంటివి జరుగుతాయి. ఇలా ఏల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని పీడితులు ఈ Sanitrayodasi నాడు పరిహారాలు చేసుకుని శనిగ్రహ బాధల నుండి ఉపశమనం పొందవచ్చు.
Sanitrayodasi నాడు ఆరంభించి ప్రతి త్రయోదశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు శని కరుణకు పాత్రులవుతారు. న్యాయ వివాదాలు, శత్రురోగ రుణ బాధలు తగ్గుతాయి. Sanitrayodasi వ్రతం శనివారంతో కూడిన ఒక శుక్లపక్ష త్రయోదశి నాడు ప్రారంభించి ఏడాది పొడవునా వచ్చే శని త్రయోదశుల్లో కానీ లేదా కేవలం శుక్లపక్ష త్రయోదశి నాడు కానీ ఎంచుకుని నియమబద్ధంగా చేయాలి. ఆ త్రయోదశుల్లో ప్రదోషకాలంలో శివపూజ, నక్త భోజనం చేయాలి. ఈ వ్రత ఫలితంగా జీవితంలో అనేక కష్టాలు దూరమవుతాయని శాస్త్రవచనం. శనేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలంటే విష్ణుమూర్తిని, హనుమంతుణ్ణి, కాలభైరవుణ్ణి, కాళీమాతను పూజించాలి. రోజు సూర్యాస్తమ సమయంలో ఇంటి ముఖద్వారం వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్ అనే శని గాయత్రిని జపించాలి. వీటితో పాటు శని శ్లోకాలను జపించాలి. చూశారు కదా శని దోష నివారణల కోసం జరిపే Sanitrayodasi వ్రత విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.